గత వారం అతలాకుతలమైన విజయవాడ ఇంకా తేరుకోకముందే మరో వాయుగుండం ఉత్తర కోస్తాను కలవరపెడుతోంది. వాయుగుండం ప్రభావంతో ఉత్తర కోస్తాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. విశాఖ, తూర్పుగోదావరి జిల్లాలకు ఫ్లడ్ అలర్ట్ జారీ చేసింది. తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉంది. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరిక జారీ చేశారు అధికారులు. సో ప్రస్తుతం ఈ వాయుగుండం, ఈ వర్షపాతానికి సంబంధించి ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధులు ఖాజా, అదేవిధంగా శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఒకసారి ఖాజా దగ్గరికి వెళదాం. ఖాజా, విశాఖ వాతావరణ శాఖాధికారులు ఏం చెప్తున్నారు?
20 సంవత్సరాల హోమ్ లోన్ని 10 సంవత్సరాలకి తగ్గించుకొని 30 లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Because ఒక ఆందోళన కనిపిస్తోంది. ఇంకా ఒకవేళ వరద వస్తే ఏం జరగాలి? చాలా మంది ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలి వెళ్తున్నారు, కానీ ఎప్పుడు మళ్ళీ సొంత ఇంటికి వెళ్ళాలి అన్న ఒక క్వశ్చన్ కూడా వాళ్ళలో రేజ్ అవుతోంది.
ఎస్, ఖచ్చితంగా ఇప్పటికే తాజాగా వరదల ప్రభావంతో ఇంకా కృష్ణాతో పాటు పరిసర జిల్లాలన్నీ ఇప్పటికే ఇంకా కోలుకోలేదు. ఇంకా ఆయా ప్రాంతాల్లో వరద అనేది కొనసాగుతుంది. పునరావాస కేంద్రాల్లోనే జనం చాలామంది ఇంకా ఉన్నారు, తలదాచుకుంటున్నారు. అయితే తాజాగా ఏర్పడిన వాయుగుండం క్రమంగా బలపడుతుంది. గత 2 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కోస్తా జిల్లాలో ప్రధానంగా మోస్తరు నుంచి విస్తారంగా, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ కూడా వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అధికార జిల్లాల యంత్రాంగం అంతా పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. స్టేట్ కంట్రోల్ రూమ్ నుంచి ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడికక్కడ జిల్లాల వారీగా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి దాంతోపాటు తహసీల్దార్ కార్యాలయాల్లో కూడా ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ప్రధానంగా కోస్తా జిల్లాలో పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. చాలా వరకు ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలు అలాగే తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి కొంతమందిని ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు. విశాఖ విషయానికి వస్తే విశాఖలో నిన్నటి నుంచి భారీ వర్షం కురుస్తుంది. కాస్త ఇప్పుడు తెరిపించినప్పటికీ ఇంకా వర్ష సూచన కొనసాగుతుందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో విశాఖ జిల్లా వ్యాప్తంగా 184 వరకు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి తరలించేందుకు సిద్ధం చేశారు. ఇప్పటికే కొంతమంది కొండవాళ్ళ ప్రాంతాల్లోని ప్రజలను ఇప్పటికే తరలించారు. మరోవైపు ఏఓబీలో భారీ వర్షం కురుస్తుంది. దీంతోపాటు అల్లూరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలోనే అక్కడ జలాశయాలు నిండుకుంటున్నాయి. ప్రధానంగా సీలేరు, గుంటవాడ జలాశయాల్లో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఇప్పటికే జెన్కో విద్యుత్ పవర్ ప్లాంట్లో వరద నీరు చేరడంతో గుంటవాడ రిజర్వాయర్ నుంచి పూర్తి స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేశారు. మరోవైపు ఏఓబిలో వెళ్లే ఘాట్ రోడ్లన్నీ పూర్తి స్థాయిలో అక్కడ వాహనాలను నిషేధించారు. ఎందుకంటే కొండచర్యలు భారీగా విరిగిపడే అవకాశం ఉంది. ఈ కంటిన్యూగా ఈ రెయిన్ పడుతున్న నేపథ్యంలోని ఆ కొండల నుంచి జాలువారే ఈ వాటర్ నేపథ్యంలోని అక్కడ నుంచి ఆ కొండల నుంచి బండరాలు కింద దిగువ ఘాట్ రోడ్లు వచ్చి ఆ ప్రమాదకర స్థితికి చేరుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తుగా చర్యలు తీసుకున్నారు.
Right
ఇప్పటికే అరకులోని నిన్న రాత్రి 1వ నెంబర్ ఘాట్ పిన్ నెంబర్ వద్ద ఒక బండరాయి కూడా విరిగిపడింది. దీంతోపాటు విశాఖ జిల్లా వ్యాప్తంగా అదే పరిస్థితి ఉంది. మరోవైపు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో కూడా వర్షాలు అనేది తీవ్రత కొనసాగుతుంది. ఈ రోజు విశాఖపట్నం అలాగే తూర్పుగోదావరి జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ కూడా జారీ చేశారు.
right.
ఎందుకంటే ఆయా ప్రాంతాల్లో ఒకవేళ భారీ వర్షం కురిస్తే ఈ సాయంత్రంలోగా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అధికారులందరూ కూడా అప్రమత్తం చేశారు. మరో 3 రోజుల పాటు సముద్రంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తం.